ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం 770వ నామం ప్రియవ్రత. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం ప్రియవ్రతాయైనమః అని చెప్పుకోవాలి. వ్రతములనందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, వేదము రెండు రకాలైనటువంటి కర్మలను చెప్తోంది, యజ్ఞాలు, వ్రతాలు. ఈ యజ్ఞరూపం అమ్మవారే కిందటి నామంలో చెప్పుకున్నాం. ఈ రెండు కూడా ఒకదానికొకటి అనుబంధంగా అనుసంధానంగా ఉన్నాయి. వ్రతం అంటే నియమపాలన. ఏదో ఒకటి కోరుకొని ఆ వ్రతాన్ని నియమపాలనతో ఆచరిస్తూ ఉంటారు. అలాంటి వ్రతాలు వేదం ఎన్నో చెప్పింది, పురాణాలు కూడా ఎన్నో చెప్పాయి. అప్పటికీ మన వ్రతాలు వ్రతకల్పాలు ఇప్పటికి కూడా మనం చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం చాలామంది. ఇవన్నీ కూడా వేదజనితాలు, వేదం నుంచి వచ్చినవే. ప్రియవ్రత అంటే వ్రతములనందు ప్రీతి కలిగినటువంటి తల్లి. ఏ వ్రతం చేస్తే అమ్మవారికి ప్రియం, అవి అమ్మవారికి అన్ని వ్రతాలు ప్రియకరమైనవి. భవిష్యత్తు పురాణం చెప్పిన శ్లోకం భాస్కర్ రాయలు వారు ఉటంకించారు. ఏమన్నారంటే, దేవం దేవీ చ వోద్దిశ్య యత్కరోతి వ్రతం నరః తత్సర్వం శివయోస్తుష్ణే జగజ్జననశీలయో నభేదస్తత్ర మంత్రవ్యో శివశక్తిమయం జగత్. అంటే సృష్టిలో ఏ దేవీ దేవతలను ఉద్దేశించి వ్రతం చేసినా కూడా అవన్నీ కూడా శివశక్తులను తృప్తిపరుస్తాయి. ఏ వ్రతం చేసినా కూడా పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇట్లా ఆనతిచ్చెను, ఇలాగే ఉంటుంది. దీని అర్థం శివశక్త్యాత్మకం జగత్. ఏ దేవతను ఏ దేవిని కోల్చినా కూడా శివశక్తులకు ప్రీతి. ప్రతి దేవతా వ్రతం కూడా అమ్మకే ప్రీతి కలిగిస్తుంది కనుక సర్వవ్రతాలు కూడా తనకి ప్రీతిగా కలిగిన తల్లి ప్రియవ్రత. ఏ వ్రతం చేసినా వ్రతం చివరికి తత్సత్ బ్రహ్మార్పణమస్తారు. ఆ బ్రహ్మ ఎవర్రా అంటే ఆ పరబ్రహ్మ అమ్మవారే. సర్వవ్రతాల ఫలస్వరూపం, సర్వ వ్రతాల ఫలప్రదాయిని కూడా అమ్మవారే. యజ్ఞం, వ్రతం ఈ రెండే మనల్ని తరింపజేయడానికి సాధనాలుగా ఉంటాయి. ఆ రెండు ఆవిడ స్వరూపాలే. పిల్లాడు కింద పడి పైకి లేవడం కోసం అమ్మ చెయ్యి అందిస్తూ ఉంటుంది. అలా లేవడానికి అమ్మ ఇచ్చిన చెయ్యి అమ్మదే. అలాగే యజ్ఞం, వ్రతం ammavaaru మనల్ని తరింపజేయడం కోసం చేసిన చేతులు, ఈ రెండు చేతుల ద్వారానే మనం తరించగలుగుతాం. యజ్ఞాలు వ్రతాలు చేస్తున్న వారే సార్థక జీవనులు. ఆ యజ్ఞం చాలా పుణ్యమని చెప్పారు. వారి గురించి కృష్ణ పరమాత్మ గీతలో చెప్తూ, ఏవం ప్రవర్తితం చక్రం నాన్వర్తయాతి యహ అఘాయారింద్రియో రామ ఘోషాహ పార్థా సజీవతి అన్నారు. అంటే ఎవరైతే యజ్ఞం అనే చక్రాన్ని అనుసరించకుండా బతుకుతారో వారు పాపజీవనులు. మోఘ పార్థ సజీవతి, బ్రతుకున్నవాడు కూడా అలా చెయ్యకుండా బతికిన వాడు కూడా వ్యర్థుడే.
వ్రతం అంటే అదే శ్రేష్టాన్ని ఆశ్రయించినది. అమ్మవారికి ఒక్కటే వ్రతం, అమ్మవారి ప్రియుడు శివుడు, శివుడే అమ్మవారికి వ్రతం. ప్రియవ్రత అంటే ప్రియమైన శివుడినే వ్రతంగా కలిగినటువంటి అని అర్థం. మనం సదాశివ పతివ్రత అని చెప్పిన భావం కూడా ఇక్కడ మనం ఇంకోసారి గుర్తు చేసుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం ప్రియవ్రతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి.